Hi, welcome back to Hasini Rachapudi. నేనండి మీ హాసిని రాచపూడిని. ఈరోజు మేము మా నాన్న వాళ్ళ ఊరికి వచ్చినాము. అంటే ఈరోజు Saturday Sunday, second Saturday Sunday holiday వచ్చింది కదా, అందుకోసమని 2 డేస్ ఇక్కడికి వచ్చినాము. ఈరోజు మా ఇంట్లో మేము వచ్చినామని మా నాన్న నాటుకోళ్ళు కోసినాడు. ఈరోజు మేము ఏమేమి చేస్తామనేది ఈ వీడియోలో చూద్దాం రండి. నాటుకోళ్ళు ఇప్పుడు కోసినారు. మేము వచ్చేసరికి దాన్ని కట్ చేసి కాల్చి పసుపు వేసి కడిగి పెట్టినారు. చూపిస్తాను రండి ఆ కోళ్ళను. ఇదిగోండి, 2 కోళ్ళను కోసినారు. ఇది అంతా తీసేసి బొచ్చంతా తీసి పసుపు వేసి కడిగి పెట్టినారు. ఇప్పుడు ఈ కోడిని కటింగ్ ఎలా చేయాలనో చూద్దాం. అండి, నాటుకోళ్ళు మేము వచ్చినప్పుడు అంతా మా నాన్న నాటుకోళ్ళు కోస్తాడు. మా ఇంట్లో నాటుకోళ్ళు ఎక్కువ ఉన్నాయి. ఇదిగోండి, ఇప్పుడైతే నాటుకోళ్ళు కట్ చేసుకోవాలని కడుగుతున్నాము. నాటుకోళ్ళు అంటే మా పిల్లలకు అందరికీ మాకు చాలా ఇష్టము నాటుకోడి చికెన్ అంటే. మేము బ్రాయిలర్ చికెన్ చాలా తక్కువ తింటాము. అంటే మేము నంద్యాలలో ఉంటే బ్రాయిలర్ చికెన్ తింటాం, కానీ మా ఊరికి వస్తే మాత్రం నాటుకోళ్ళ చికెనే తింటాము ఎక్కువ. ఇదిగో చూపెట్టినా తాత కట్ చేస్తున్నాడు.
ఇచ్చతాలు.
అంతా ముందు ఇదంతా అంతా తయారైనాక
అదే నాద్దాం.
అప్పుడు అదే అదంతా అయిపోయినాక మనం ఇప్పుడు
గుత్తులు గుత్తులు ఆ కొసలకే ఇగురు అట్లా మడతలు వచ్చి
ఇదిగోండి, ఇదంతా లోపల వేస్టేజ్. ఇది పెట్ట గుడ్లు చూడు, గుడ్లు గుడ్లు బాగుంది.
దానికి ఉన్నాయేమో.
ఇట్లా గుడ్లు ఉండే పెట్ట అయితే టేస్ట్ బాగుంటుంది కూర.
చిన్న కొందికి.
అది చేదు మేము చిన్నగా ఉన్నప్పుడైతే మింగుతుంటిమి.
మీ నాయన కూడా నేను కూడా కొన్ని మచ్చలు మంచిది కదా.
గుడ్డు కూడా అట్నే ఇంకా గుడ్డు తయారైనది. ఈరోజు పెట్టాలేమో కదా అది గుడ్డు. అదే గుడ్డే కాదా కదా.
గుడ్డే.
అవన్నీ మసాలా పట్టి పెట్టినావా?
రెండు ఉన్నాయి కోళ్ళు సరిపోవు.
సరిపోదా? ఫోన్ చేయండి అన్నకు.
ఇంకేంది ఇంకేంటి తేవాలని?
ఆహా, మోర్లనే కాదు, ఇక్కడ వస్తప్పుడైనా నూనెపల్లె కాడ కూడా సూపర్ మార్కెట్లు ఉన్నాయి చూడు.
ఏంది క్యాష్?
అన్నైనా ఉంటాయి చూడు నూనెపల్లె దగ్గరనైనా.
ఏంటమ్మా?
కాల్చుకోవాలంతే.
ఇదిగోండి మా నాన్న అంతా కోడిని నీట్గా దాంట్లో ఉండే వేస్టేజ్ అంతా తీసేస్తున్నాడు. అప్పటికే ఎండ బాగా వచ్చేసింది. మేము వెళ్ళేసరికి 10:30 11 అయింది. మేము వెళ్ళిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత టీ అంత తాగిన తర్వాత ఈ కోళ్ళను కట్ చేసినాము. అంటే మేము వెళ్ళేలోపే మా నాన్న ఇదంతా అంతా కట్ చేయించుకొచ్చి జవ చేయించుకొచ్చి తర్వాత ఇదంతా బొచ్చు తీసి అంతా కాల్చి పెట్టినాడు. ఇదిగోండి మా అబ్బాయి అయితే ఏదో అడుగుతున్నాడు. ఇంకా చూడండి, ఇదైతే కనుక ఇవి బాగా గుడ్ల పెట్ట అండి. గుడ్లు బాగున్నాయి. కూర అయితే సూపర్గా ఉండింది టేస్ట్. మామూలుగా మనము ఎప్పుడైనా నాటుకోడి తినాలంటే ఇలా గుడ్ల పెట్టని తినండి. ఒక్కసారి తింటే ఇంకా మర్చిపోలేరు ఆ టేస్ట్, అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. చూడండి గుడ్డు కూడా ఈరోజు పెట్టడానికి గుడ్డు కూడా రెడీ అయిపోయింది. గుడ్లు చాలా ఉన్నాయి. అంటే అప్పటికి ఒక 2-3 గుడ్లు పెట్టింది. తర్వాత ఇంకా కట్ చేసినాం మేము. మా నాన్న ఓపికగా కూర్చొని అంతా నీట్గా తీసేస్తున్నాడు. వేస్టేజ్ అంతా, పేగులు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ తీసేస్తున్నాడు. రెండు పెట్టెలే కట్ చేసినాము, రెండు గుడ్ల పెట్టెలండి. కూర అయితే ఇంకా అంత బాగుండింది టేస్టు, చాలా అంటే చాలా బాగుంది. మాకందరికీ బాగా నచ్చిందండి. మేము మా ఊరికి వెళ్తానాక ఈ నాటుకోడి చికెన్ను బాగా ఎంజాయ్ చేస్తాము. ఎందుకంటే మాకు నాటుకోళ్ళు నంద్యాల దొరికినా కూడా అంత బాగుండవు. మా ఊర్లో అయితే ఇవి కళ్ళాలలో అంత బాగా తింటుంటాయి కదా, అందుకని టేస్ట్ బాగుంటాయి. ఇదిగోండి అంతా తీసేసి ఇప్పుడు అంతా నీట్గా కడిగినాము. ఇదిగోండి మా పిల్లలేమో బయట చెట్టు కింద నిలబడుకొని ఉన్నారు. మేమేమో ఈ నాటుకోడి దాంట్లో బిజీ అయిపోయినాము. మేమైతే మార్నింగే వెళ్ళినామండి. ఇంకా 2 డేస్ హాలిడేస్ వచ్చినాయనేసి వెళ్ళినాము. ఇంకా అప్పటికైతే మా అక్కలు వచ్చి ఇంకా రాలేదు, ఇంకా వాళ్ళు వస్తున్నారు. ఇదిగోండి కోళ్ళు చూడండి, చెట్టు కింద బాగా చల్లగా పారం చెట్ల కింద రెస్ట్ తీసుకుంటున్నాయి. అంటే దానికి తినాలంతసేపు తింటాయి, తర్వాత రెస్ట్ తీసుకుంటాయి వచ్చి. ఇదిగో చూడండి ఇక్కడ కళ్ళాలు అంతా కోళ్ళే ఉన్నాయి, నాటుకోళ్ళే. మా ఊరికి వెళ్తే ఎక్కడ చూసినా నాటుకోళ్ళే ఉంటాయండి. మేమైతే ఎక్కువ పెట్టెలే కట్ చేసుకొని తింటాము. పుంజులు తక్కువ, పెట్టెలు లేనప్పుడు పుంజులు తింటాము.
ఇదిగోండి ఇంకా అంతా నీట్ చేసేసినాము కదా కోళ్ళనంతా. ఇప్పుడేమో ఇంకా కటింగ్కు తీసుకొచ్చినాము. ఇంకా ఇప్పుడు కోళ్ళను కట్ చేస్తున్నాడు మా నాన్న. మామూలుగా అయితే నాకు కూడా మా నాన్న కట్ చేసేటప్పుడంతా చూసి చూసి నాకు కూడా ఎలా కట్ చేయాలనో వస్తుంది. ఇంకా ఏమంటే మా నాన్నే కట్ చేస్తున్నా, నేను చెప్పిన నేను కట్ చేస్తలే అని చెప్తే ఇంకా వద్దులేమ్మా నేను కట్ చేస్తా అన్నాడు. నేను కట్ చేసినట్టు చూసి చూసి నాకు బాగా మా నాన్న కట్ చేసే చూసి నాకు ఎలా కట్ చేయాలనో బాగా తెలుసు. ఇదిగోండి గుడ్లన్నీ తీసి పెడుతున్నాను. ఎందుకంటే దాంట్లో మనము ఇది గుడ్లు ఉన్నాయి కదా, అవన్నీ ముందు స్టార్టింగ్లో తాలింపుకు వేసినప్పుడు వేయకూడదు. ఇవి కూర ఉడుకుతుంటుంది కదా, అప్పుడు వేస్తే మనము అవి అలానే గుడ్లు ఉండిపోతాయి. మనం తాలింపులో వేసినప్పుడు వేసినామంటే మనం కలిపి అదంతా చిరిగిపోతుంది ఎగ్స్ అంతా, అప్పుడు అంతా ఉడకలు ఉడకలు మాదిరి అయిపోతుంది. అందుకోసమని మనం నాటుకోడి చేసుకునేటప్పుడు ఈ గుడ్లు ఉంటే <clears throat> అవి మాత్రం ఉడికేటప్పుడు వేయండి. కూర ఉడికేటప్పుడు ఇంకా ఒక 20-15 మినిట్స్లో దించేస్తామనంగా అప్పుడు వేయండి, సరిపోతుంది. ఫస్ట్లో మాత్రం వేయొద్దండి. ఈ గుడ్లు ఫస్ట్లో వేస్తే అంతా చిరిగిపోతాయి. ఇంకా నేనైతే ఇప్పుడైతే అన్నీ మా నాన్న కట్ చేసేస్తుంటే మా అమ్మ మెత్తవన్నీ కట్ చేసి కోస్తుంది కత్తిపీటతోటి. మేము నాటుకోళ్ళైనా మా నాన్నే కట్ చేస్తాడు. తలకాయ కూర పొట్టేళ్ళది తలకాయ తెచ్చుకుంటాం కదా, అదైతే కాల్పించుకొని మేమే కాల్చి మేమే కట్ చేసుకుంటాం ఇంట్లో. ఎప్పుడో ఒక్కొక్కసారి మాత్రమే బయట టౌన్లో కాల్పించుకొని కట్ చేయించుకొస్తారు, లేదంటే మా నాన్ననే కట్ చేస్తాడు. ఇక ఈ చికెన్ ఏమో సుమారు 2.25 కేజీ దాకా పడిందండి ఈ చికెను, రెండు కోళ్ళది కలిపి. ఇంకా మాకు ఒక పూటకు సరిపోయింది మధ్యాహ్నానికి. మధ్యాహ్నానికి ఏమో ఈ చికెను, నాటుకోడి చికెను, తర్వాత పలావు, తర్వాత వైట్ రైస్ చేసుకున్నాము, చపాతీలు కాల్చుకున్నాము. అంటే చపాతీలు చేసుకోలేదండి, బయట నుంచి తెచ్చుకొని అవి పెన్నెం పైన వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి కాల్చుకున్నాము. ఇంకా ఈ కోడి కటింగ్ అంతా అయిపోయేసరికి 12:30 అలా అయింది. ఇంకా వంట చేయాలి కదా, చపాతీలు అన్నీ అయితే లేట్ అవుతుందనేసి బయట నుంచి తెప్పించుకున్నాము. తెప్పించుకొని కాల్చినాము. ఇదిగోండి ఇలా అంతా నీట్గా మెత్తనివన్నీ తీసుకొని తర్వాత ఎముకలన్నీ కట్ చేస్తాడు.
నాటుకోడి చికెన్లో ఎక్కువ మెత్త ముక్కలు ఉండవండి. మన బ్రాయిలర్ చికెన్లో అయితే ఎక్కువ మెత్త ముక్కలు ఉంటాయి కదా, ఈ నాటుకోడి చికెన్లో అలా ఉండవు. కానీ ప్రతి ఒక్క ఎముక నములుతుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అందుకోసమని నాటుకోడి చికెన్ను బాగా ఉడకబెట్టుకోవాలి. మామూలుగా కుక్కర్లో చేసుకోకుండా విడిగా చేసుకుంటేనే నాటుకోడి చికెన్ బాగుంటుంది. నేనైతే ఎక్కువ ఎప్పుడో లేట్ అయిపోతే తప్ప ఎప్పుడూ కుక్కర్లో చేయనండి నాటుకోడి చికెన్, మామూలుగానే చేస్తాను. ఈ నాటుకోడి చికెన్లో ఫ్రెష్ మసాలా వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టినది కాకుండా అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏదైనా కానీ అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకొని వేసుకోండి, బాగుంటుంది నాటుకోడి చికెన్లో. మనం ఫ్రిడ్జ్లో పెట్టినది అయితే అంత బాగుండదు మసాలాలు. ఇదిగోండి నేను పట్టుకున్నాను, మా నాన్ననేమో చాకుతో కట్ చేస్తున్నాడు, మా అమ్మనేమో కత్తిపీటతోటి మా నాన్న కట్ చేసి ఇచ్చిన తర్వాత ఉండేటివన్నీ కోస్తుంది. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా కంపల్సరీగా నాటుకోడి చికెన్ తింటామండి. మేము చిన్నప్పటి నుంచి కూడా నాకు ఎక్కువ నాటుకోడి చికెనే తినేదాన్ని. మా ఇంట్లో ఎక్కువ నాటుకోడి చికెను, తలకాయ కూర, ఎక్కువ పొట్టేలు తలకాయని, మళ్ళీ మేక తలకాయ అట్లాంటివి మాకు ఇష్టం లేదు. ఎక్కువ పొట్టేలు తలకాయ నాటుకోడి చికెన్నే తినేదాన్ని నేను. మళ్ళీ ఫిష్ అంతగా ఇష్టపడము, తింటాం కానీ మరీ అంతగా ఎక్కువ నాకు ఇష్టం లేదు. కానీ నాటుకోడి చికెను తలకాయ కూర అంటే నాకు చాలా ఇష్టము. ఇదిగోండి మా కోళ్ళు చూడండి, మా దూడపిల్ల. మా ఊరికి వెళ్తే కనుక మేము ఫుల్గా ఎంజాయ్ చేస్తామండి. ఇలా బర్రెలు, కోళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా, బాగా ఎంజాయ్ చేస్తాము. కోళ్ళనైతే ఈవినింగ్ అప్పుడు బియ్యం చల్లి పిలిస్తే అన్ని కోళ్ళు అన్నీ వచ్చేస్తాయి. అప్పుడైతే ఇంకా బాగుంటుంది సాయంత్రం అప్పుడు. ఇదిగోండి ఇంకా చికెన్ కట్ చేయడం ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది, ఇంకా కొద్దిగా ఉంది. మామూలుగా చికెన్ షాప్లో కట్ చేయించుకోమండి మేము, ఇంట్లోనే కట్ చేసుకుంటాము. ఇంకా మా పిల్లలు కూడా నాటుకోడి చికెన్ అంటే చాలా ఇష్టము. మామూలుగా ఎక్కువ నాటుకోడి చికెన్ లెక్క అలసంద వడలు అలా చేసుకుంటాము. ఇంకా ఇప్పుడైతే లేట్ అయిపోయింది కదా, అలసంద వడలు అవన్నీ ఏం చేసుకోలేదు. మామూలుగా అలసంద వడలు నాటుకోడి చికెన్ తినండి, సూపర్గా ఉంటుంది.
నాటుకోడి చికెన్కు అలసంద వడలు చాలా బాగుంటుందండి, మంచి కాంబినేషన్. ఇదిగోండి చూడండి, మొత్తం చికెన్ అంతా రెడీ అయిపోయింది. 2 2 2.25 కేజీ దాకా పడిందండి. చూడండి, ఇవి ఎగ్స్ ఇవన్నీ కలిపి ఒక పావు కిలో ఉంటుంది. ఇంకా చికెన్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేసినాము మేము. మంచి టేస్ట్ ఉండింది చికెను, చాలా బాగుంది. మామూలుగా నాన్ వెజ్లో నేనే బాగా చేస్తానని అంటారండి మా వాళ్ళు అయితే. నాన్ వెజ్ కర్రీస్ అయితే నాతోనే చేపిస్తారు. మామూలుగా వెజ్ స్వీట్స్ అయితే మా అక్క చేస్తుంది, వెజిటేరియన్ అయితే మా అమ్మ చేస్తుంది. కానీ నాన్ వెజ్ మాత్రం నన్నే చేయమంటారండి మా ఇంట్లో, బాగా చేస్తానంటారు మా ఇంట్లో. చూడండి, ఇంకా చికెన్ అంతా రెడీ అయిపోయింది. ఇంకా వంట చేయడానికి వెళ్ళాలి. ఇంకా వంట చేసినది కూడా వీడియో తీసినాం కానీ అది డిలీట్ అయిపోయిందండి. అందుకోసం అనేసి ఈ వీడియో ఉంది, అది డిలీట్ అయిపోయింది. చూడండి, అంత చికెన్ అంతా ఫ్రెష్ చికెను, నాటుకోడి చికెన్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఎక్కడికైనా వెళ్తే నాటుకోడి చికెన్ తినండి, మీకు దొరికే అవైలబుల్లో ఉంటే చాలా బాగుంటుంది. అది గుడ్ల పెట్ట తినండి, చాలా బాగుంటుంది.
పైకి వచ్చి ఈడ్చుకుంటూ వస్తాయి.
ఇదిగోండి, ఇంకా చికెన్ అంతా కట్ చేసినాం కదా. ఇప్పుడు ఈ పలకలు, ఈ అదే చికెన్ కట్ చేసిన పలక ఉంది కదా, అదంతా వాటర్ చల్లి పెట్టినాము నానుతుందని.
కోళ్ళకు వాకిలి పెట్టి ఆడ చాలా వేసిపోతాను. అన్నీ అయిపోయినాయి.
ఇంకా అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అవే పోతాయి, అన్నీ పోతాయి. నిన్న బీగడం పంచారు.
మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు అందరికీ thank you, thank you for watching.
ఆ వల్ల పెట్టచ్చు అక్క.
మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
బాత్రూమ్ కాడ పోయేదాకా లెటిన్స్ అక్కడ వాకిలి పెడతాం ఈ వల్ల గోడకు పెడితే.
అందరికీ బాయ్.